హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి నా ఛానల్లో అయితే కామెంట్ చేసిండ్రు. కామెంట్ చేసిన వాళ్ళకి ప్రిన్స్ కట్ చూపిమన్నారు. ప్రిన్స్ కట్ ఎలా కట్ చేయాలి, మరి ఎలా కట్ చేస్తే ప్రిన్స్ కట్ కరెక్ట్గా మన నార్మల్ బ్లౌజ్ లెక్క కుదురుతుంది అనేది నేను డీప్గా చెప్తాను చూడండి, పాయింట్ టు పాయింట్. అసలు ఈ వీడియో చూసిర్రు అనుకో, ఎలాంటి ప్రిన్స్ కట్ అయినా మీరు కట్ చేయగలుగుతారు. ఎంత లావు ఉన్నా, చెస్ట్ ఎక్కువ ఉన్నా, సన్నగా ఉన్నా, ఎలాంటిదైనా కట్ చేయగలుగుతారు. సింపుల్గా కట్ చేసుకుందాం. కంపల్సరీ కొంచెం అయితే మనం ముందు భాగంకి వెళ్ళేసరికి న్యూస్ పేపర్ మీద కట్ చేయాలి. నేను వీడియోలు ఎంత ఎక్కువైతే మాత్రం 2 పార్ట్స్ కింద పెడతాను. ఈ ఆల్రెడీ ముందు వీడియో కూడా అలా పెట్టాను. హైనెక్ది కామెంట్ చేసిన వాళ్ళకి 2 వీడియోల కింద పెడుతున్నాను, ఎందుకంటే చాలా వీడియోలు ఎంత ఎక్కువ అయిపోతుంది. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వేరే వాళ్ళకు షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు ఇలాగే వీడియోలు చూస్తూ ఉంటే మన ఛానల్లో ఇంకిన్ని వీడియోలు అయితే నేను పెట్టగలుగుతాను. మన ఛానల్ కూడా ముందుకెళ్తుంది. ఛానల్ పేరు వచ్చేసి Mother's world with Bhargavi. నేను ఇంకో ఛానల్ కూడా కొంచెం వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను, సాయిరెడ్డితో ముచ్చట్లని. మీకు ఎవరైనా కావలిస్తే నాది లింక్ పెట్టమని కామెంట్ చేస్తే నేను లింక్ పెడతాను. ఆ ఛానల్ కూడా ఉంది. ఓకే, అక్కడైతే నేను ట్రెడిషనల్గా పెడుతున్నాను, ఇదైతే నార్మల్గా బ్లౌజెస్ మాత్రం పెడుతున్నా. అక్కడ మాత్రం లంగా బ్లౌజులు, ఫ్రాక్స్, డ్రెస్సెస్ ఎలా సింపుల్గా స్టిచ్ చేసుకోవాలి, అసలు ఏమి రాని వాళ్ళకు పాయింట్ టు పాయింట్ షాప్లో ట్రైనింగ్ క్లాసెస్ అవుతున్నాయి కదా, పాయింట్ టు పాయింట్ పెడుతుంటాను, సింపుల్గా పెడుతుంటాను. మీరు వెళ్ళి చెక్అవుట్ కూడా చేయొచ్చు. ఓకే, మరి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. ఓకే ఫ్రెండ్స్, మనం ఫస్ట్ క్లాత్ని వేసుకుంటప్పుడు మాత్రం ఫోల్డింగ్ అస్సలు మర్చిపోకండి. అంచులు ఒకవైపు ఇలాగ వచ్చేటట్టు పెట్టుకుంటే ఈ వైపు ఈ వైపు అంచులు కనబడాయి. అలా పెట్టేసుకుంటే ఇది నిలువు గీతలు అయిపోతాయి. నిలువు గీతల బ్లౌజే కుట్టుకోవాలి, అడ్డం గీతలు కుట్టుకుంటే మన బ్లౌజ్ ఎక్కిపోతుంది అంటారు, అది పెద్దవాళ్ళకు తెలుసు. ప్లస్ మనం మంచిగా ఐరన్ చేసుకొని లైనింగ్ ఆరబెట్టుకొని ఐరన్ చేసి పెట్టేసుకున్నాను చూడండి. ఇలా చేసుకోవడం వల్ల మనకైతే బ్లౌజ్ కుట్టిన తర్వాత ముడతలు రావు. ఇలా స్కేల్ పెట్టుకొని దీనికి సమానం పెట్టుకొని ఇలా సమానం లైన్ వేసుకోవాలి. వేసుకొని ఫస్ట్ కట్ చేసేసుకోవాలి, ఎందుకంటే మనం కన్ఫ్యూజ్ అయిపోతాం ఇది కట్ చేయకపోతే. ఇది కొత్త వాళ్ళ బేసిక్ కాబట్టి కంపల్సరీ కట్ చేసేయాలి. మనకి ఇక్కడ వరకు పక్కల కుట్లు వస్తాయని నేను ఇక్కడ వరకే కట్ చేస్తున్నా ఇలాగా. నెక్స్ట్ వచ్చేసి మనం కుట్లకి పెట్టుకోవాలి, హాఫ్ ఇంచు కుట్టుకు పెట్టుకోవాలి. మీకు టేప్ లెక్క చెప్తా నేను. నెక్స్ట్ వచ్చేసి మనం బ్లౌజ్ మెజర్మెంట్ తీసుకుందాం. ఈ బ్లౌజ్ మెజర్మెంట్ ప్రకారంగా ఫస్ట్ వాళ్ళ హైట్ ఎంత ఉంది, ఈ డాట్ నుంచి షోల్డర్ మిడిల్ నుంచి డాట్ పెట్టుకోవాలి, క్రాస్ పెట్టుకోవద్దు. 13.5 ఉంది, మనం 14.5 పెట్టుకోవాలి. కానీ ఒకసారి ఫ్యాన్ కానీ మనకు వీళ్ళు హాఫ్ ఇంచ్ పెంచమంటున్నారు, అంటే 15 పెట్టుకోవాలి. ఇక 15 నేను ఎగ్జాక్ట్గా కింది మొత్తం క్లాత్ నుంచి పెడుతున్నాను 15, ఇలాగా మొత్తం ఎగ్జాక్ట్గా 15 పెడుతున్నా. కానీ మనం ఏం చేసినాం ఇప్పుడు దీంట్లో హాఫ్ ఇంచ్ పెంచినాం. హాఫ్ ఇంచ్ పెంచినామంటే మొత్తం టోటల్గా ఒక 1 ఇంచు మనం ఇలా ఎక్స్ట్రా పెంచినాం అన్నది మనం మార్క్ చేసుకోవాలి. చాలామందికి తెలవక మనం ఇలాగే బ్లౌజ్ మొత్తం కట్ చేస్తే అస్సలు కుదరదు. హైట్ పెంచినప్పుడు మనం మిస్టేక్ చేసేది ఇదే పాయింట్. మనం హైట్ ఎంత పెంచినామో అంత మార్క్ చేసుకోండి. చేసుకున్న తర్వాత హైట్ ఇక్కడి వరకు వచ్చింది కదా, మళ్ళీ స్కేల్ని ఇలా ఉల్టా తిప్పేసి ఇది ఒక లైన్ చేసుకోండి. ఈ రెండు లైన్లకి స్కేల్ బాగా ఉపయోగపడుతుంది. మనం ఇలా పెట్టేసి ఇప్పుడు స్కేల్ పక్కన పెట్టేద్దాం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన హైట్ వచ్చేసి తెలుసు కదా, టోటల్గా 13.5 వచ్చింది. మనం మొత్తం కుట్లతో సహా 15 పెట్టుకున్నాం. అంటే 1 ఇంచ్ పెట్టుకోవాల్సింది 1.5 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నా, ఎందుకంటే హైట్ పెంచమన్నారు కాబట్టి. ఫస్ట్ పాయింట్ అయిపోయింది కదా. ఇగో సెకండ్ పాయింట్, మన బ్లౌజ్లోని చుట్టుకొలత చూసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ చూసుకోండి. బ్యాక్ పార్ట్ చూసుకొని ఇలాగ డాట్స్కి వదిలేసుకోండి. 1 ఇంచు వదిలేసి ఇలా పెట్టేయండి. మన ఖర్చు ఇక్కడికి ఉంటుంది, ఇలా ఖర్చు ఇక్కడికి, కుట్లకి ఇక్కడికి, ఇలా 3 పాయింట్లు అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ పాయింట్ అయితే మనకు హైట్ పెట్టినా మనకు దీంతో ఏం పని ఉండదు, కరెక్ట్గా ఎంత ఉందో అంత పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు హైట్ పెంచినాం కాబట్టి వాళ్ళకి నెక్కు దించాలనా వద్దా అని ఒక మాట అడగాలి. హైట్ పెంచినప్పుడు మాకు నెక్కు కూడా దిగండి అంటే మనకి ఎగ్జాక్ట్గా 5 ఇంచులు ఉంది కదా, వీళ్ళ ఇప్పుడు మొత్తం 6 ఇంచులు ఉంటుంది మనం ఇక్కడ నుంచి పెట్టుకుంటే, అంటే ఈ హైట్ పెంచిన దాన్ని ఇడిచి పెడితే. కానీ మాకు ఇది కూడా మళ్ళీ పెంచాలి అని అన్నారనుకో, మనం ఇక్కడ నుంచే కొలవాలంటే 5 ఇంచులే కొలుసుకోవాలి. అటు ఇటు కుట్లకు పెట్టేసుకోండి, 6 అవుతుంది. అంటే దీంతో పాటు ఎంత ఉందో అంత, నీకు ఇంత వెడల్పు రావద్దు, నాకు ఇంకా తక్కువ రావాలి అంటే తక్కువ చేయొచ్చు. నీకు ఇక్కడ అర్థమైందా లాజిక్? ఇప్పుడు ఈ హాఫ్ ఇంచు పెంచేసినాం. ఈ హాఫ్ ఇంచు వదిలేసి ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉంది, 5 ఉంది.
5 ఉంది.
5కు మళ్ళీ నువ్వు కుట్లకు ఉంచుకోవాలి కదా, అంటే 5.75 ఉంచుకోవాలి. ఈ హాఫ్ ఇంచు వదిలేసి నువ్వు 5.75 పెట్టుకోవాలి. అంటే సేమ్ నీకు ఇది ఎంత ఉందో అంత కనబడుతుంది హైట్ పెంచినా కానీ. కాదు నాకు ఇంకా దిగాలి అన్నావు అనుకో, ఈ హాఫ్ ఇంచు పెంచింది వదిలేసి 5.75 పెట్టుకో,
హాఫ్ ఇంచ్ వదిలేసి కొంచెం డౌనే చేయండి.
అంటే పావు ఇంచు దిగుతుంది, కొంచెం డౌన్ అవుతుంది, కొంచెం డౌన్ కావాలి.
లేకపోతే మరి పెద్దవాళ్ళ బ్లౌజ్ ఇలా పైకి కనిపిస్తాయి.
పెద్దవాళ్ళ బ్లౌజ్ లాగా పైకి అయిపోతుంది అన్నట్టు. మినిమం 5 ఓకే. అటు కుట్టుకి ఇటు కుట్టుకు కలిపితే 5.25, ఇది 5 ఓకే. దీనికంటే కొంచెం చిన్నగా వస్తుంది నీకు. మళ్ళీ ఎత్తు పెంచినాం కాబట్టి కిందికి ఇది ఆల్రెడీ పెద్దగా వచ్చేసినట్టే. ఇది ఒక పాయింట్. హైట్ పెంచినప్పుడు సెకండ్ ఇక్కడ ఉంటుంది. హైట్ పెంచినప్పుడు మనం హైట్ పెంచుతున్నాం కదా అని చెప్పేసి ఈ పాయింట్ నుంచి మెజర్ చేయొద్దు, ఈ పాయింట్ నుంచి మెజర్ చేయాలి. ఇది తప్పు చేస్తారు ఇక్కడ హైట్ పెంచినప్పుడు.
ఇలా పెట్టుకొని ఎగ్జాక్ట్ ఇక్కడ ఉంది, కుట్లకి ఇక్కడ ఉంది.
అంటే మనం ఏ కొలత అయినా ఇక్కడ నుంచే తీయాలి ఇప్పుడు. అంటే ఇది నార్మల్‌ది.
ఏ కొలత అయినా ఇక్కడ నుంచి తీసుకోవాలి,
అవును. ఇప్పుడు హాఫ్ ఇంచ్ మనం పెంచాం కాబట్టి ఇది వదిలేసేయాలి.
వదిలేసేయాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి.
ఇప్పుడు ఇది నార్మల్ బ్లౌజ్‌లో ఇక్కడ నుంచే స్టార్టింగ్.
కుట్టుకు ఇక్కడ, కుట్టుకు ఇక్కడ ఇలా వచ్చిందా మళ్ళీ కుట్టుకి.
హ్మ్. హ్మ్.
ఇది ఒక్క పాయింట్ మాత్రం మిస్ చేయొద్దు. ఇక్కడ వచ్చింది కదా, ఫస్ట్ మనకేంది డీప్ నెక్క హై నెక్క ఏ నెక్క అని డిసైడ్ అయిపోయినాం కదా. డీప్ నెక్ అని డిసైడ్ అయినాం. డీప్ నెక్ కాబట్టి మనకు షోల్డరు ఎంత వచ్చింది, ఇది 5.5 పెట్టుకుందాం అంతే కదా.
హ్మ్.
5.5 అంటే కొంతమంది ఫీట్ సన్నగా తొడిగే వాళ్ళకి ఇంకా సన్నగా చేసినా సరే మనకు మాత్రం ఇగో ఇక్కడ కుట్టు ఇలా వదిలేసాయి, ఇక్కడ 2.5 ఉంది ఎగ్జాక్ట్గా. కుట్టు వదిలితే ఇక్కడ పావు దక్క 3 ఇంచులు నీకు ఈ షోల్డర్ ఉండాలి.
3.
అంటే ఇది ఎంత వచ్చింది, 2 పావు వచ్చింది. అంటే ఇది కూడా 5.5 నీకు ఎక్కువ అనిపిస్తే ఇంకా కొంచెం జరుపుకో, 5 పావే పెట్టుకో, షోల్డర్ దొడ్డు రావద్దు అనుకుంటే. కానీ మినిమం 5.5 నుంచి స్టార్ట్ చేసుకో.
హ్మ్.
ఇక్కడ మళ్ళీ ఆమ్ డౌన్ వచ్చేసి 6.5 ఉంటుంది.
6.
కరెక్ట్ కలిసింది 6.5కు,
హ్మ్.
ఓకే కదా. ఇప్పుడు ఇక్కడ 5.5 5.25 పెట్టుకుంటున్నా, ఇక్కడ కూడా 5.25 పెట్టుకుంటున్నా. నెక్కు డీప్ తిరిగింది కదా, ఈసారి 5.25 పెట్టుకో.
హ్మ్.
చిన్న స్కేల్ ఏది ఉంది, ఇక్కడ ఉంది. మళ్ళీ చెస్ట్ పైన చూసుకోవాలి మనం, చెస్ట్ పైన చూసుకోలేం కదా, చూసుకుందాం.
చూడలేదు.
ఇక్కడ 3.25, 3.25
హ్మ్. హ్మ్. పావు 3.25?
పావుదక్క 3, 2 3/4. ఈడ 2 పావు, 2 2 4 ప్లస్ ఇది 5 5 5 5 పావు, 5 పావు.
5.5.
ఇది ముప్పావు, ఇది పావు, 5 ముప్పావు అవుతుంది, 5 పావు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇగో నెక్కు చాలా మంది ఎవరో కామెంట్ చేసిర్రు, నెక్కు 11 ఇంచులు పెట్టి చెప్పమన్నారు డౌను. అంటే హైట్ కూడా ఎక్కువ ఉంది లేండి వాళ్ళది, 16 ఇంచులు ఉంది హైటు. బ్లౌజ్ హైట్ ఎక్కువ ఉన్నప్పుడు 11 ఇంచులు చెప్పమన్నారు. నీ 11 ఇంచులు కానీ 9 ఇంచులు కానీ హైట్ ఏం చేంజ్ చేయొద్దు. ఇలాగే ఈ ప్రకారంగా నువ్వు 11 ఇంచుల హైట్ పెట్టేసుకొని ఇలాగే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ డీప్ తొడిగే వాళ్ళకు మనం ఇక్కడ ఎంత పెట్టుకున్నాము, 2.25 పెట్టుకున్నాం కదా, ఇక్కడ 2.5 పెట్టుకోండి. నువ్వు డీప్ తొడుగుతావా?
హ్మ్. హ్మ్.
ఇలా స్కేల్ తోటి క్రాస్గా లైన్ వేసుకోండి. వేసుకొని ఈ స్కేల్ తోటి ఇలాగే మన క్రాస్గానే డీప్ వేసేసుకొని నెక్ అంతే. రౌండ్ నెక్కేనా, వేరే నెక్కులు ఏమన్నా పెట్టుకుంటావా?
వేరేవి చూద్దాం.
వేరేవి చూద్దామా? చూద్దాం. ఇప్పుడు నార్మల్గా పెట్టేసినాను, వేరే చూద్దాం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా సేమ్ మనకు 1.5 ఇంచు చెస్ట్ పాయింట్ చూడలే కదా.
అది చూడలేదు మనం.
చెస్ట్ పాయింట్ వచ్చేసి చాలామందికి ఇది క్లియర్గా అర్థం కాదు, కొంచెం మీరు లాజికల్గా ఆలోచించండి. ఉక్కుకి ఇడిచిపెట్టినాం కుట్టినాం కదా, దాని నుంచి పట్టుకోండి. ఇక్కడ వరకు ఇగో 9.25 వచ్చింది, 9.25 9.5 వరకు వచ్చేస్తుంటుంది. మనం అదే పెట్టుకోవాలి. ఒకవేళ మీకు అంత కన్ఫ్యూజ్ ఉంటే ఇక్కడ ఎంత ఉంది, 8 ఉంది మినిమం. ఇక్కడ 8 అంటే ఇక్కడ 9 9.25 వచ్చేస్తుంది అన్నట్టు, ఒక 1 1.5 ఇంచ్ ఎక్కువనే వస్తుంది. ఈ ప్లేస్ ఈ ప్లేస్ కలపండి. మనకు దీనికి ఆమ్ రౌండ్కు సెట్ అయిందా లేదా చూసుకోవాలి. ఇప్పుడు ఈ పాయింట్కి మనకు ఈ రౌండ్ గీసిన తర్వాత వచ్చే పాయింట్కి చంక రౌండ్ పాయింట్కి సెట్ అయిందా లేదా చూసుకోవాలి. నేను ఇది 1.5 అని చెప్తాను కదా, 1.5 పెట్టి ఇక్కడ 2.5 2.5 పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఈ స్కేల్ ద్వారా చిన్నగా మార్క్ చేసుకోండి.
మనకి పైన పాయింట్కి టచ్ అయినా అవ్వకపోయినా కింద పాయింట్కి టచ్ అవ్వాలి.
పైన టచ్ కావాలి ఎక్కువ మట్టుకు, పైన పాయింట్కి టచ్ కాదు ఒక్కొక్కసారి. అంటే ఇక్కడ 2.5 పెట్టినప్పుడు ఇక్కడ 3 వస్తుంది చూడండి, 3కి టచ్ అవుతుంది. ఇప్పుడు మొత్తం టోటల్గా ఎంత వచ్చిందో మనం చెక్ చేసుకుందాం.
8.5.
8.25 వచ్చింది, 8.25 వచ్చింది, ఎగ్జాక్ట్గా వచ్చింది. ఎక్కువ తక్కువ అయితే ఒకవేళ నీకు తగ్గింది అనుకోండి, తగ్గితే ఇక్కడ పెంచుకోవాలి, అలాగ పెరిగింది అనుకోండి ఇక్కడ తగ్గించుకోవాలి. ఇక్కడ పెంచినా తగ్గినా మనకు చంక పెద్దగా అనిపిస్తుంది అనుకోండి, ఈడ షోల్డర్ లావ్ అనిపిస్తే ఇక్కడ పెంచుకోండి, ఇలాగా ఇలాగ ఇక్కడ పెంచుకోండి, సెట్ అవుతుంది. పావించు పావించులలోనే మనకు చంక డౌన్ లూజ్ వస్తుంది, చంక రౌండ్. ఓకే, ఇప్పుడు ఇది కరెక్ట్ వచ్చేసింది కదా. బ్యాక్ పార్ట్ అయితే వివరంగా చెప్పేశాను. మీకు ఏదన్నా డౌట్ ఉంటే ఇగో ఇక్కడ ఇక్కడ ఇలా క్రాస్ తీసుకోండి, ఇక్కడ ఇలా క్రాస్ తీసుకోండి, వీటిలో ఏం చేంజ్ చేయకండి భుజం జారుతుంది అన్నప్పుడు. మళ్ళీ ఇక్కడ ఇలా క్రాస్ తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మొత్తం వీడియో చూసేసిండ్రు కదా. బ్యాక్ పార్ట్ నేను ఫ్రంట్ పార్ట్ వేరేలాగా చెప్తాను, ప్రిన్స్ కట్ కాబట్టి వేరే వీడియోలో చెప్తాను. మీరు స్కిప్ చేయకుండా ఈ వీడియో ఆ వీడియో మొత్తం టోటల్గా చూసేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను ఇప్పుడు ఎందుకంటే వీడియో లెంత్ అవుతుందని మాత్రమే చూపిస్తున్నాను. మళ్ళీ చాలామందికి ఈ మిడిల్ డాట్ పెట్టుకోవడం కూడా మనం ఈ షోల్డర్ మధ్యలో నుంచి పెట్టుకోవద్దు, ఇక్కడ నుంచి పెట్టుకోవాలి 4 ఇంచెస్కి.
4 ఇంచెస్.
ఇలా 4 ఇంచెస్కి పెట్టుకోండి. పెట్టుకోవడం వల్ల మీకు అనేది భుజం పట్టేసినట్టు అయిపోయి మనకు షోల్డర్ జారది. ఎందుకంటే మన చెస్ట్ పాయింట్ ఎక్కడికి ఉందో అక్కడికి పెట్టుకోవడం వల్ల మనకు భుజం జారది. ఈ చెస్ట్ పాయింట్ ద్వారానే మనం వెనక పాయింట్ కూడా పెట్టుకోవాలి. ఓకే, బాయ్ మరి.